షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం గత చరిత్రలో జరిగిన వాస్తవాల్ని సంఘటనలను మనం కథలు కథలుగా చెప్పుకుంటాం ఎందరో రచయితలు గొప్ప గొప్ప కథలను ఊహించి రాసుకుంటూ ఉంటారు అలా రాసుకున్న మంచి స్టోరీలను సినిమాలుగా కూడా తెరకెక్కిస్తున్నారు మరి ఊహించి రాసుకున్న ఓ కథ అచ్చు గుద్దినట్లే అదే జరిగితే ఎలా ఉంటుంది అవును కేరళలో జరిగిన ప్రకృతి విలయం కూడా ఊహించి రాసుకున్న కథ అని మీకు తెలుసా ఏంటి షాక్ అవుతున్నారా మీరు విన్నది నిజమే ఈ కథ రాసింది తలలు పండిన మేధావులు కాదు గొప్ప గొప్ప రచయితలు అంతకన్నా కాదు కేవలం ఎనిమిదవ తరగతి చదువుకున్న చిన్నారి రాసిన స్టోరీ ఇది అదే కథ ఇప్పుడు వాయినాడు ప్రళయంగా కళ్ళ ముందు కనిపిస్తోంది ఇంతకు ఏంటా స్టోరీ ఎవరా అమ్మాయి ఫుల్ స్టోరీ మీకోసం ని వాయనాడులో జరిగిన ప్రకృతి విధ్వంసం ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు కొండ చర్యలు బిరిగి పట్టడంతో ఈ ప్రళయంలో ఇప్పటికి మూడు వందల మందికి పైగా మరణించారు సవాలుగా గుట్టలు గుట్టలుగా కనిపిస్తూ గంట గంటకు మృతదేహాలు బయటపడుతూనే ఉన్నాయి రెస్క్యూ టీమ్స్ కొన్ని స్వచ్ఛంద సంస్థలు సహాయక చర్యలు చేపట్టాయి అయితే ఈ ప్రళయాన్ని ఓ బాలిక ముందే ఊహించి ఓ కథగా రాసుకుందని స్థానికులు చెప్తున్నారు ఆమె రాసుకున్న స్టోరీ ఇప్పుడు నిజం కావడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు అది కేరళలోని చురల్మల ప్రాంతం ఇక్కడే లయ అనే బాలిక తన తల్లిదండ్రులతో కలిసి ఉంటోంది ఇదే ఊర్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న లయ గతేడాది ఏడవ తరగతి చదువుకుంటున్నప్పుడు స్కూల్లో ఓ వ్యాసం రాసింది అందులో ఈ అమ్మాయి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ప్రళయ భీభత్సం సృష్టించబోతోందని ముందే పసిగట్టింది ఇక ఆమె స్టోరీ విషయానికి వస్తే జలపాతంలో మునిగి ఓ అమ్మాయి మరణిస్తుంది చనిపోయిన బాలిక తిరిగి పక్షి అవతారంలో జన్మించి ఆ గ్రామానికి వస్తుంది వచ్చిన వెంటనే పిల్లల్లారా ఈ ఊరు నుండి పారిపోండి పెద్ద ప్రమాదం జరగబోతోంది అని ఆ పక్షి ఊళ్ళోని పిల్లలకు చెబుతుంది ఈ క్రమంలోనే ఆ చిన్నారులు వెనక్కి తిరిగి చూసే లోపే కొండ చర్యలు విరిగి పట్టం దీంతో వరద ముంచెత్తి ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకుపోతాయి దీంతో ఆ ప్రాంతం అంతా శవాలు తిప్పగా మారుతుంది అంటూ లయ తన వ్యాసంలో రాసుకొచ్చింది ఇంకా ఇదే స్టోరీని ఉత్తమ వ్యాసంగా గుర్తించి స్కూల్ యాజమాన్యం స్కూల్ మ్యాగ్జైన్ లో ప్రింట్ చేసింది సరిగ్గా ఏడాది తిరిగేసరికి ఇదే స్టోరీ ఇప్పుడు నిజం స్థానికులు షాక్ కి గురవుతున్నారు ఇదే ఆ స్కూల్ టీచర్ మీడియాతో మాట్లాడుతూ వివరించారు ఈ ప్రకృతి విలయంలో ఇదే స్కూల్ కు చెందిన ముప్పై రెండు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని అన్నారు మరో విషాదం ఏంటంటే ఇదే ప్రమాదంలో లయ తన తండ్రిని కూడా కోల్పోటం విశేషం స్టోరీ రాసినప్పుడు ఇదంతా కథని ఎవరు పట్టించుకోలేదట కానీ ఇప్పుడు ఇదే నిజమవడంతో ఈ స్టోరీ అంశం తెరపైకి వచ్చింది ఇది లయా ముందే ఊహించి రాసుకున్న కన్నీటి గాథ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి